హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంకాయ ఎండు చేప పులుసు ఎలా చేయాలో చూద్దాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకోండి. ఎండు చేపలు తీసుకుని పైన స్కిన్ ఉంటుంది కదా, అదంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 4 సార్లు అయినా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోండి. పావు కిలో వంకాయలు తీసుకుని సాల్ట్ వాటర్లో మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. 4 స్పూన్లు ఆయిల్ వేసి 4 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
సాల్ట్ వేసుకుని టమాటా ముక్కలు కూడా వేసుకుని ముందుగా కడిగి పెట్టుకుని ఎండు చేపలు కూడా వేసుకుని ఇవన్నీ వేగినాక వంకాయలు కూడా వేసుకుని కొంచెంసేపు వేయించుకున్నాక ఒక స్పూన్ కారం, చిన్న టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వాటర్ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుని బాగా కలుపుకున్నాక మీడియం మంటలో ఉడికించుకోండి. సగం ఉడికినాక ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, రసాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవడమే. వంకాయ ఎండుచేప పులుసు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.